అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 17th January Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. చైనా నుంచి ఒక నెగిటివ్ న్యూస్ మనం చూస్తున్నాం. China misses fourth quarter GDP estimates, resumes posting youth unemployment data. ఇక్కడ యూత్ అన్ఎంప్లాయ్మెంట్ డేటా గతంలో వాళ్ళు ఇవ్వట్లేదు, ఇప్పుడు మళ్ళీ దాన్ని రెజ్యూమ్ చేయడం చూస్తున్నాం. బట్ ఓవరాల్గా అయితే చైనాలో జీడిపి అనుకున్న స్థాయిలో వృద్ధి నమోదు చేయలేకపోయింది. 2024లో చైనా ఎకానమిక్ గ్రోత్ కొద్దిగా హ్యామర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నట్టుగా ఒక స్ట్రాంగ్ డేటా పాయింట్ ఇది. దీంతో ఏషియన్ మార్కెట్స్లో కొద్దిగా బలహీనం చూస్తున్నాం. Except Nikkei, Kospi, Hong Kong, Shanghai అన్నీ కూడా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. హాంకాంగ్ ఆల్మోస్ట్ ఒక 2.25% మేర నష్టపోవడం ఇక్కడ మనం చూడవచ్చు. లాస్ట్ trading సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో కూడా కొద్దిగా బలహీనత చూసాము. ఆయిల్ చూస్తే బ్రెంట్ క్రూడ్ $78 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తుంది. గోల్డ్ $2034 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్లో కొద్దిగా బలహీనత మనం చూస్తున్నాం. 2050 కంటే దిగువన గోల్డ్ ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $43,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఏషియన్ మార్కెట్స్ నుంచి ఉన్న ఒక నెగిటివ్ సంకేతాల నేపథ్యంలో మన మార్కెట్స్లో కూడా ఇవాళ కొద్దిగా బలహీనత అండ్ ఒక గ్యాప్ డౌన్ ఓపెనింగ్ కోసం మార్కెట్స్ సిద్ధమవుతున్నాయని చెప్పుకోవచ్చు. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా ఇవాళ మనం చూసినట్టయితే Alok Industries, Asian Paints, Happiest Minds, ICICI Pru Life, L&T Mindtree, Oracle Financial, Som Distilleries and ఈ స్టాక్స్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. HDFC bank నిన్న అద్భుతమైన ఫలితాలను విడుదల చేయడం చూసాం. 34% మేర నికర లాభాల్లో వృద్ధి. ఐసిఐసిఐ లాంబార్డ్ లాభాల్లో 22.4% మేర వృద్ధి. అలాగే ఎల్టీటీఎస్ రెవెన్యూలో కూడా గెయిన్ చూసాం. దానికి తోడు 5 బిజినెస్ వర్టికల్స్లో కూడా మంచి వృద్ధి ఉంది. అండ్ గైడెన్స్ రెవెన్యూ ఫోర్కాస్ట్ 17.5 నుంచి 18.5 మధ్య ఉండొచ్చు అన్నట్టుగా కంపెనీ వెల్లడించింది. గోద్రేజ్ ప్రాపర్టీస్ బెంగళూరులోని యశ్వంత్పురలో ఒక ఎకరా మరొక ల్యాండ్ ఒక ఎకరా ల్యాండ్ పార్ట్స్ని అదనంగా తీసుకుంది. దీంతో 1,40,000 స్క్వేర్ ఫుట్ల సేలబుల్ ఏరియా ఉంటుందని కంపెనీ వెల్లడించింది. జిఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు కన్సెషన్ అగ్రిమెంట్ ఒకటి కుదుర్చుకున్నారు నేషనల్ హైవే అథారిటీ NHAIతో. దాదాపు 1,100 కోట్ల రూపాయలు విలువైన ఒప్పందం అది. జిఎంఆర్ ఎయిర్పోర్ట్ 15.5% మేర వృద్ధిని నమోదు చేసింది. ఎయిర్ ప్యాసింజర్ ట్రాఫిక్ విషయంలో PNC Infratech Madhya Pradesh road development corporation నుంచి దాదాపు 1,174 కోట్ల రూపాయల లెటర్ ఆఫ్ అవార్డు ఒకటి గెలుచుకోవడం. Rail Vikas Nigam Limited Jackson Green Private Limited కంపెనీతో సోలార్ పవర్ ప్రాజెక్ట్స్లో ఇండియాలో అలాగే విదేశాల్లో సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఆపర్చునిటీస్ మరింతగా వెతకడానికి వాళ్ళు ఒప్పందం కుదుర్చుకోవడం మనం చూస్తున్నాం. సో ఇవి స్పెసిఫిక్గా స్టాక్ స్పెసిఫిక్గా చూస్తే ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో KKR looks to book a big ticket investment in BookMyShow, advance stocks on to put in 2087 to 2505 crores at 7,500 crore valuation via secondary sale. So secondary sale ద్వారా మనకి స్టాక్స్ మరింతగా ఇన్వెస్ట్ చేయడానికి కేకేఆర్ మనం సిద్ధమవుతోంది. నిన్న కూడా మనం చూసాం, కేకేఆర్ చీఫ్ ఇండియాలో ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి ఇండియాలో ఆపర్చునిటీస్ గతంతో పోలిస్తే దాదాపు $10 బిలియన్ అనుకున్న సమయం కంటే వేగంగా ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధమవుతున్నాము అన్నట్టుగా ఆయన చేసిన వ్యాఖ్యలు. సో బుక్ my షోలో ఒక మేజర్ అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. HDFC already మాట్లాడుకున్నాం. ABG Shipyard setup 27 paper companies to divert funds. So funds divert చేయడానికి ఏబీజీ షిప్ యార్డ్ అనే సంస్థ 27 పేపర్ కంపెనీలని ఫ్లోట్ చేసిందన్నట్టుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళ దర్యాప్తులో తేలింది. India fifth most preferred investment destination. ఒకప్పుడు నైన్త్ ప్లేస్లో ఉన్న ఇండియా ఇప్పుడు 5వ స్థానానికి ఎగబాకింది. మోస్ట్ ప్రిఫర్డ్ investment డెస్టినేషన్గా ఇండియా అవతరిస్తోంది. పీడబ్ల్యూసీ చేసిన, ప్రైస్ వాటర్స్ కూపర్స్ చేసిన ఒక సర్వేలో వీళ్ళు ప్రపంచవ్యాప్తంగా సర్వే చేశారు. 27th annual global CEO survey ఇది. దాదాపు 4,702 మంది సిఇఓస్ని 105 దేశాల్లో ఉన్న వాళ్ళని, 105 దేశాలు టెరిటరీస్లో ఉన్న వాళ్ళని చేశారు. అందులో 79 మంది ఇండియా నుంచి ఉన్నారు. వీళ్ళందరూ కూడా చెప్పేది ముక్తకంఠంతో ఇండియా ఒక అద్భుతమైన పెట్టుబడుల స్వర్గధామంగా ఎదగబోతోంది అండ్ రెవెన్యూస్ కూడా రాబోయే 3 ఏళ్ల కాలంలో మరింతగా పెరిగే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. సో ఇవంతా మనకు ఆపర్చునిటీస్ కళ్ళ ముందు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో $5 ట్రిలియన్ ఎకానమీగా మనం అవతరించేందుకు దాదాపు రోడ్ అంతా చాలా క్లియర్గా ఉంది. పదే పదే చెప్తున్నట్టు మనం తప్పులు చేయకపోవడమే మనం చేసే ఒక అతిపెద్ద సక్సెస్ఫుల్ నిర్ణయంగా చెప్పుకోవాలి. సో అందుకే తప్పులు చేయకుండా క్వాలిటీ స్టాక్స్ వైపే ఉండండి. అది మ్యూచువల్ ఫండ్స్ అయినా సరే మంచి మ్యూచువల్ ఫండ్ సెలెక్ట్ చేసుకోండి, స్టాక్స్ అయినా సరే క్వాలిటీ స్టాక్స్ని సెలెక్ట్ చేసుకోండి. Stay invested. Market పడిందా పెరిగిందా అన్న సంబంధం లేకుండా మీరు investment చేసుకుంటూ వెళ్తే ఈ 3 ఏళ్ల కాలంలో కనీసం కదపకుండా మంచి వెల్త్ని మీరు క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఇలాంటి చాలా అంశాలని కూడా మనం ఈ ఫిబ్రవరి 4వ తారీఖున విజయవాడలో జరిగే వర్క్షాప్లో మాట్లాడుకుందాము. ఒక రోజంతా సెషన్ ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి వచ్చాం కదా ఇంకోసారి ఏముంటుంది అని అనుకోవద్దు. ఎప్పటికప్పుడు కొత్త కొత్త అంశాలన్నీ డైనమిక్స్, మార్కెట్ డైనమిక్స్ మారుతుంటాయి, సెక్టార్స్ మారుతుంటాయి, Trending Stocks మారుతుంటాయి, క్వాలిటీ అనుకున్న కంపెనీస్ కొద్దిగా బలహీనపడచ్చు, లేదు వీక్ అనుకున్న స్టాక్స్ మరింత స్ట్రెంగ్త్ అవ్వచ్చు. ఇలా చాలా అంశాలను కూడా మనం డిస్కస్ చేసుకునే అవకాశం ఉంటుంది. అండ్ ఒక మంచి నెట్వర్కింగ్ అవుతుంది. ఒక రోజంతా కూడా ఆహ్లాదంగా మీరు గడిపేందుకు అవకాశం ఉంటుంది. ఫీజు కూడా పెద్దగా అమౌంట్ ఏం కాదు అది. ఆ వివరాలని కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చూడండి. PVR's not a hit in December quarter but non Hindi English films may light up screen soon. So చాలా సినిమాలు అటు రీజనల్ సినిమాస్ అలాగే హాలీవుడ్ సినిమాలు 2024లో విపరీతంగా ముంచెత్తబోతున్నాయి సినిమా స్క్రీన్స్ని. ఇవన్నీ కూడా పీవీఆర్ ఐనాక్స్కి చాలా ఒక అద్భుతమైన రెవెన్యూని అందించేందుకు ఒక మార్గంగా ఉండబోతోంది. క్వార్టర్లీ పరంగా చూస్తే Federal Bank highest ever quarterly profits నమోదు చేసింది. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర నికర లాభాల్లో 34% మేర వృద్ధి చూసాం. ఐసిఐసిఐ సెక్యూరిటీస్ లాభాల్లో 65% మేర వృద్ధి నమోదైంది. అలాగే promoters of some mid and small cap companies hike stakes in sign of confidence. So ఇది కూడా ఒక రకంగా కాన్ఫిడెన్స్ మెజర్ని, అలాగే ఒక మార్కెటింగ్ టాక్టిక్ కూడా. ప్రమోటర్స్ తమ తమ కంపెనీల్లో వాటాల్ని పెంచుకున్నారు. అలా వాటాల్ని పెంచుకున్న వాటి కంపెనీస్లో టైడ్ వాటర్ ఆయిల్ ఒకటి డిసెంబర్ క్వార్టర్లో దాదాపు 5% మేర వాటాల్ని పెంచుకున్నారు. Capacite Infra, KPI Green Energy, Adani Power, Maruti Suzuki, Panama Petro, Shalimar Paints and Paisalo Digital అన్న కంపెనీలకు చెందిన ప్రమోటర్లు తమ తమ కంపెనీలో కొద్దిగా వాటాలని పెంచుకోవడం ఇక్కడ చూడవచ్చు మనం. L&T ఒక బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్కి ఎలక్ట్రిఫికేషన్కి సంబంధించి మేజర్ ఒక మెగా ఆర్డర్ని గెలుచుకున్నాము జపనీస్ కంపెనీ నుంచి అని చెప్పి వెల్లడించింది. మెగా ఆర్డర్ అంటే దాదాపు 10 నుంచి 15 వేల కోట్ల రూపాయల మధ్య ఆర్డర్ ఉంటుంది, ఉండొచ్చు అనేది ఒక అప్డేట్ ఇక్కడ. సో శ్రీరామ్ ఫైనాన్స్ గత కొద్ది రోజు నుంచి టెక్నికల్గా ఆర్పీ గారు కూడా చెప్తూనే ఉన్నారు అండ్ ఈ మధ్య ట్రెండింగ్గా కూడా కనిపిస్తుంది శ్రీరామ్ ఫైనాన్స్. సో $750 మిలియన్ లార్జెస్ట్ ఎవర్ ఫండ్ రైజ్ని కంపెనీ చేపట్టింది. అదొక మేజర్ అప్డేట్ శ్రీరామ్ ఫైనాన్స్లో. LIC shares listing ప్రైజ్ని దాటే క్రమంలో సిద్ధమవుతోంది. లిస్టింగ్ ప్రైజ్ ₹865 listing price, దాన్ని క్రాస్ చేసి ముందుకెళ్ళింది. ఇప్పుడు ఇనిషియల్ పబ్లిక్ ఆఫర్ ఐపీఓ ప్రైస్ని 950 క్రాస్ చేయడానికి సిద్ధమవుతోంది. 20 నెలల గరిష్ట స్థాయికి స్టాక్ చేరడం మనం చూస్తున్నాం. ఒమాక్స్ 450 కోట్ల రూపాయల ఫండింగ్ తెచ్చుకుంది కోటక్ మహీంద్రా బ్యాంక్ నుంచి. 290 కోట్లు వాళ్ళు లోన్ పే చేయడానికి, అలాగే మిగిలిన 160 కోట్లు ఎక్స్పాన్షన్ కోసం ప్లాన్ చేస్తున్నారు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో FOC pushes government to hold midnight meet, setup war rooms. అలాగే PLI payout for FY24 may lag behind government estimate. HDFC Bank already మనం మాట్లాడుకున్నాం. అండ్ ఇవన్నీ కూడా trending stocks, quality stocks. Newgen Soft, Himadri Speciality, L&T, Vishnuprakash Punglia, Rail Vikas Nigam Limited. ఈ స్టాక్స్లో అంతా హిమాద్రి దాదాపు 4.5% మేర పెరిగింది. PNC Infratech ఏదైతే ఈ మధ్య వాళ్ళకి కేకేఆర్కి ప్రాజెక్ట్స్ వాళ్ళు విక్రయించబోతున్నారో ఇది మరింతగా PNC ఇన్ఫ్రాటెక్కి బూస్ట్ తీసుకురాబోతోంది. క్యాష్ ఫ్లోస్ మరింతగా కంపెనీకి పెరగబోతున్నాయి. కేకేఆర్ నుంచి వచ్చే నిధులు ఒకటి, అండ్ వాళ్ళు ధైర్యంగా మరిన్ని ప్రాజెక్ట్స్ కూడా వాళ్ళు బిడ్ చేసేందుకు అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో PNC ఇన్ఫ్రాటెక్తో పాటు ఇదే స్పేస్లో ఉన్న మిగిలిన కంపెనీస్ వాల్యుయేషన్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. Because PNC ఇన్ఫ్రాలో కేకేఆర్ వాళ్ళ ప్రాజెక్ట్స్ని కొనుగోలు చేస్తున్న క్రమంలో. బట్ ఓవరాల్గా అయితే PNC ఇన్ఫ్రాటెక్కి రాబోయే రోజుల్లో అయితే ఒక మంచి బూస్టింగ్ ఇచ్చే అవకాశం ఉన్న డీల్లా చెప్పుకోవచ్చు. సో ఇవి major updates. Thank you so much.